Maitri channel cameraman Naresh ను పరామర్శించారు టీఎన్జీఓ ప్రతినిధులు. karimnagar లోని ఎంఎన్ రెడ్డి ఫిజియోథెరపీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నరేష్ ను టీఎన్జీఓ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మణరావు ఇతర ప్రతినిధులు కలిసి ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ జమ చేసిన పద్నాలుగు వేల ఐదు వందల రూపాయల నగదును అందజేశారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నరేష్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఇందులో టీఎన్జీఓ అర్బన్ అధ్యక్షులు సర్దార్ హర్మిందర్ సింగ్, రూరల్ అధ్యక్షులు మారుపాక రాజేష్ భరద్వాజ్, నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం అధ్యక్షులు కోట రామస్వామి, కార్యదర్శి నరసింహారెడ్డి పాల్గొన్నారు.
ప్రమాదవశాత్తు గత ఇరవై రోజుల కిందట యాక్సిడెంట్లో ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ జరగడం జరిగింది. అది పత్రికా విలేకరుల ద్వారా మేము తెలుసుకొని అతన్ని చూడడానికి వచ్చినప్పుడు అతను అచేతన స్థితిలో ఉండి కాళ్ళు రెక్కలు పనిచేయకుండా ఉండడంతో చిరు ఉద్యోగి ఆ ఛానల్లో పనిచేయడం చాలా గత ఆరేడు సంవత్సరాలుగా ఆ ఛానల్లో పనిచేస్తున్నాడు. చిరు ఉద్యోగి అనే హాస్పిటల్కు బాగా వ్యయమవుతుందని చెప్తే మమ్మలను ఫోటోగ్రాఫర్లు వాళ్ళ సంఘం సంప్రదించగా మాకు తోచిన విధంగా ఆ రోజు టీఎన్జిఓ తరఫున పదివేలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా మేము నాలుగో తరగతి ఉద్యోగుల సంఘాన్ని, డ్రైవర్ అసోసియేషన్ను, మా కొద్దిమంది ఉద్యోగులను సంప్రదిస్తే వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళు కూడా పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. మొత్తం ఇరవై నాలుగు వేల రూపాయల ఐదు వందల రూపాయల వారికి మాకు వృతాభక్తిగా సహాయాన్ని అందించడం జరిగింది. వారు కూడా త్వరగా కోలుకొని మళ్ళీ విధులకు హాజరయ్యే విధంగా ఆ భగవంతుడిని చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.